ఏషాల పండుగ ఏషాలు జ్వరం వచ్చిందంట, స్కూల్కి వెళ్ళడంట, రొయ్యలు తీసుకోవాలంట, రొయ్యల బిర్యానీ చేయాలంట. ఏమొద్దు పైన ఏషాల జ్వరమే లేదు, అన్నీ ఉత్తి మాటలే, నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందే. ఆహా, ఆంటీ కాడికి వెళ్ళాడు, లేదు కదా, అన్నీ ఉత్తి మాటలే కదా ఆంటీ.
హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇంకా పొద్దున్నే ఏం చేస్తున్నాను, వంట పని స్టార్ట్ చేశానండి. ఇంకా ఏందో చల్లగా ఉంటుంది కదా, టైం అయితే ఆరు పావుకి ఆరు పదికి అలా మెలకు వస్తుంది. ఇంకా లేవటం లేవటమే పొయ్యి మీద అయితే అన్నం పెట్టేశాను. కూరకైతే ఉల్లిపాయ కట్ చేసి తాలింపులు అయితే వేసేసుకున్నానండి. ఇంకా టమాటాలు అయితే కట్ చేయలేదు, ఇంకా ఉల్లిపాయలు మగ్గేదాకా టమాటాలు అయితే కట్ చేసేసుకుంటాను, లేదంటే టైం సరిపోదు కదా. ఇంకా అన్నీ కట్ చేసుకొని ఒకేసారి స్టార్ట్ చేయడానికి టైం సరిపోదు. అయినా నేను ఇలాగే చేస్తానండి, నాకు అందుకనే పనులు కొంచెం తొందరగా అవుతాయి వంట పనులు అంతవరకు. అంటే పొయ్యి మీద ఉల్లిపాయ మగ్గేదాకా టమాటాలు అయితే కట్ చేస్తాను. ఇంకా అయితే నాలుగు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను, అరకిలో టమాటాలు తీసుకున్నాను. ఇంకా తొందరగా అది కాలిపోతుంది ఉల్లిపాయ అనేసి సగం కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత ఆ రెండు కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా టేస్ట్ సరిపోయేంత ఉప్పేసి కలిపి మూతేసాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చెప్పలేదు కదండి. కూర అయితే కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నాను. కూరగాయలు అయితే ఏమీ లేవండి, అంటే మా ఇంటికాడ షాప్ పెట్టట్లేదు, ఇంకా అందుకోసం అయితే టమాటా అయితే తెప్పించాను రాత్రి. గుడ్లు ఉన్నాయి కదా, ఇంకా కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నాను. ఇంకా అయితే మగ్గిపోయిందండి టమాటా, బాగా మగ్గిపోయింది, నీళ్ళు అయితే అసలు ఏమీ లేదండి. ఇంకా బాగా టమాటా మగ్గినాక టేస్ట్ సరిపడంత కారం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇంకా గుడ్లు అయితే ఇలా పలగొట్టేసుకున్నాను. అలా నాలుగు వైపులు వేసుకోవాలి, ఒకేసారి కాకుండా. ఇంకా మూతేసి ఐదు నిమిషాలు అలా సిమ్లో పెట్టేసుకుంటే ఒకవైపు ఉడికిద్ది. ఉడికినాక ఇలా నిదానంగా తిప్పుకుంటే తిప్పుకొని ఒక పది నిమిషాలు ఒక ఏడు ఎనిమిది నిమిషాలు పెట్టినా అయిపోద్దండి కూర అయితే. సిమ్లో పెట్టేసుకొని వండేసుకుంటే టేస్ట్ అయితే బాగుండిద్దండి. కోడిగుడ్డు టమాటా ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఒకప్పుడు తినేవాళ్ళు కోడిగుడ్డు టమాటా, మా పిల్లలు ఇష్టంగా. ఎక్కువ శాతం కోడిగుడ్డు టమాటానే చేస్తాను నేను కూడా. ఇంకా వాళ్ళకి బోరు కొట్టినట్టుంది, ఇప్పుడు అంత ఇష్టంగా అయితే తినరు, మామూలుగానే తింటారు. ఒక్కొక్కసారి ఏమో కోడిగుడ్డు టమాటా చేసావా అంటారు, ఒక్కోసారి ఏమో ఇష్టంగా తింటారు. ఇంకా అలా పిల్లలు పెరిగే కొందికి వాళ్ళ టేస్ట్లు కూడా మారుతూ ఉంటాయి కదండి. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా తను ఫేస్ వాష్ చేసుకుని వచ్చేదాకా నేను తనకైతే టవల్ తీసుకొచ్చేసి ఇచ్చేసాను. ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయనండి. ఇంకా నేను చేయను, మా అమ్మాయి కూడా అంతే. అంటే గబగబా చేసేసుకుంటూ ఉంటాము. నేను చెప్తా ఉంటాను మా అమ్మాయికి, లేదంటే చాలా నిదానం, ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేసుకోకూడదు, టైంని బట్టి పనులు చేసుకోవాలి అన్నట్టుగా. ఇంకా తను ఫేస్ వాష్ చేసుకుని వచ్చేదాకా నేను చున్నీ అది మడత పెట్టేసి తనకు టవల్ తెచ్చి ఇచ్చేసాను. ఇంకా తనైతే రెడీ అవుతూ ఉందండి. కూర అయితే అయిపోయింది, కోడిగుడ్డు టమాటా. ఇంకా తనకి బాక్స్లో పెట్టడానికి తీసి పెడుతున్నాను. కొంచెం చల్లారితేనే బాగుండిద్ది, లేదంటే నీరు కారుద్ది వేడి వేడిగా పెట్టేస్తే.
టైం వచ్చి నేను ఒక ఐదు నిమిషాలు ఫాస్ట్గా అయితే పెట్టానండి. టైం అలా ఒక ఐదు నిమిషాలు ఫాస్ట్గా పెడతాం వల్ల మా అమ్మాయి పనులు కొంచెం ఒక ఐదు నిమిషాలు తొందరగా చేసేసుకుంటుంది. ఎప్పుడు హడావుడి ఒక్క ఐదు నిమిషాలైనా మనం కొంచెం ముందే కొంచెం బయట నుంచుంటే బాగుండిద్ది కదా. టైం కరెక్ట్గా పెట్టాననుకోండి, టైం ఉంది కదా ఉంది కదా అని నిదానంగా చేసిద్ది. అందుకోసం నేను ఒక ఐదు నిమిషాలు తొందరగా పెట్టేశాను ఫాస్ట్గా. తనకైతే ఆ టైం అయిపోయిందని గబగబ కానిస్తూ ఉండిద్ది పనులు. ఇంకా నిన్నైతే చేపలు ఎగురు చేశాను కదండి. ఇంకా తను అది పెట్టమంది తినడానికి, ఇంకా కలిపిచ్చాను, తను తినేసింది. ఇంకా తన బాక్స్ అయితే ఇంకా బ్యాగులు అయితే పెట్టేశానండి. ఇంకా తనైతే రెడీ అవుతుంది వెళ్తానికి. ఇంకా బస్సు ఇంకా రాలేదు, వెళ్ళి అలా నుంచుంది, బస్సు వచ్చిద్దండి.
లేట్ అయిందమ్మా, లేట్ అయింది లేట్ అయింది అలా.
లేటుగా వచ్చావంట. ఆయన దిగు కడుగు. ఏం తెచ్చావు?
మెత్తాళ్ళు, చేపలు, రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలు ఒక రకం.
రొయ్యలు.
ఇదిగో టైగర్ రొయ్యలు, టైగర్ రొయ్యలు
నిన్న అయిపోయినాయా?
పోయింది. కాకపోతే లేట్ అయిందమ్మా, ఇక్కడ రెండు మూడు అయింది ఏడే మూడు అయింది అంటే అన్నీ చేయాలి కదా, అది సరికి ఎక్కువ ఉంది కదా.
మూడైందా? అవునులే.
మూడయింది, ఇంటికి పోయేదాకా నాలుగు, అన్నం నాలుగింటికి తిన్నా, నాలుగు పదికి అన్నం పెట్టుకున్నా కంచంలో.
అయ్యో, అప్పుడు దా ఎక్కడ తినలేదా?
ఏం తినలా, ఇక్కడ టిఫిన్ చేశాలే.
అదేలే. అయిపోయిందా చదువుకుంటూ?
అయిపోయింది.
ఇప్పుడు ఫోన్ కావాలంట మా అబ్బాయికి. ఇదే అత మా అమ్మాయి రాత్రి కోన్ డిజైన్ వేసుకుంది, ఎలా ఉందో చూడండి. బాగా వేసుకుంది కదా. అంటే ఇప్పుడిప్పుడే వేసుకుంటాం నేర్చుకుంటుంది. కోన్ డిజైన్ రాదు. ఉప్పరకు కర్లే ఉప్పరకు కర్లేగే. ఎలా ఉంది? బాగుంది కదా. అసబాత అసబాత. ఇంకొక
నేనే కట్టుకున్నా.
ఇంకా రాలేదు బస్, బస్ కోసం నుంచుంది.
स्कूल जातो
సర్ది కాతే జానొచ్చు. జలుబు చేసినా వెళ్ళాల్సిందే, జలుబు ఏం చేయలే.
परसों मैं एक रोज गया था बस आ गया, ऐतार आ गया था।
నీకు పొసుం సభ జుమ్మా సభ ఫ్రైడే జానా.
सबा जाए तो परसों गया था बस।
ఉరుకురుకునే సెలవులు సెలవులు అంటాడు. జలుబు చేసింది, ఫోన్ వద్దులే
ఫోన్కి దీనికే సంబంధం.
అని అంటే ఆమె తొమ్మిది వందలు ఇచ్చింది, మా రెండు రెండు తొమ్మిది వందలు ఇచ్చింది, ఆమె తీసుకుంది.
తీసుకోండి. ఆహా,
రేపు తెమ్మన్నాము. ఈరోజు కాఫీ నాకు ఇస్తుందమ్మ ఏమి, రోజు కాఫీకి నీ కాఫీకి వస్తున్నాను నేను ఇంటికి అన్నట్టుంది నాకు, ఏదో ఫీలింగ్ అవుతుంది.
ఏమైందిలే, కాఫీయేగా, కాఫీ టీ దాంట్లో పెద్ద మాట ఏముంది?
రోజు రోజు వస్తుంటే రోజు కాఫీ ఇస్తుంది.
కాఫీయేగా ఏముంది అందులో పెద్దగా? Tea coffee.
ఆ ఏషాల బండ ఏషాలు జ్వరం వచ్చిందంట, స్కూల్కి వెళ్ళడంట, రొయ్యలు తీసుకోవాలంట, రొయ్యల బిర్యానీ చేయాలంట. ఏమొద్దు పైన ఏషాల జ్వరమే లేదు, అన్నీ ఉత్తి మాటలే, నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందే.
ఆయా ఉంది కాదు చూడు,
ఆహా ఆంటీ కాడికి వెళ్ళాడు, లేదు కదా, అన్ని ఉత్తి మాటలే కదా ఆంటీ.
ఉంది.
ఏముంది, కావాలని కావాలని జలుబు చేసింది రాత్రి.
జలుబు చేసి అట్టుందాంలేమ్మా, జలుబు చేస్తే అబ్బాయికి అట్ట అనిపించింది.
అక్క తమ్ముడు ఇద్దరు ఫైట్ చేసుకున్నారు, కొట్టుకొని ఏడ్చాలే దుప్పటేసుకుని.
అదే అంగడి తప్ప జ్వరం మొత్తం.
వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే పనికి తీసుకెళ్తాడు, సరిపోయింది. షాప్ కాడికి తీసుకెళ్తాడు కదా, అప్పుడు సరిపోయింది.
జలుబు చేస్తే అలా ఉందేమోలే అయ్యా నీకు, అంటే వేడిగా ఏం లేదులే కానీ
గొంతు నొప్పుతుంది,
ఏం నొప్పి బోలు.
గొంతు నొప్పి.
గొంతు నొప్పుతుంది.
స్కూల్కి డుమ్మా కొడతానికి ఏషాలు అమ్మ వారం ఈ వారం మొత్తం ఇలాగే చెప్తున్నాడు మా అబ్బాయి.
ఇది పట్టేసింది,
ఓ వాన పడుతుంది పెద్ద.
అది పట్టేసిందా? అది పట్టేస్తే నువ్వు నడుచుకునే వెళ్ళవు, ఆటోకి వెళ్తావు,
నడుస్తుంటే ఇలా కూర్చుంటే నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుందా? ఎన్ని కావాలంటే అన్ని వంకలు చెప్తున్నాడు. ఈ వారం ఆ ఈ వారం మొత్తం లెగటం లెగటం జ్వరం వచ్చింది.
ఇవాళ వంకలేనమ్మాయి నీకు.
స్కూల్ ఏం చేస్తావు?
అదే రోజు మీ
గుడ్లు ఏమైనా పెడతావా ఏంది ఇంట్లో ఉండి?
పల్లెతో
ఆ చదివింది చాలులే, స్కూల్కి వెళ్ళి చదువు. స్కూల్ క్లాసులు ఏం లేవంట, గేమ్సేగా, వెళ్ళి ఆడుకో.
వాన పడితే గేమ్స్ ఉండవు,
ఏదో ఒకటి ఆడుకుంటారుగా, అక్కడ పిల్లలు ఉంటారు.
వాన పడితే గేమ్స్ ఉండవు.
ఇంట్లో ఉండి ఏం చేస్తారు? గాడిద గుడ్డు.
ఆడ చదువు చెప్తారు
ఆ టీవీ ఉంది, ఇల్లు ఉన్నారు. ఆంటీ మా అబ్బాయి మాటలకు నవ్వు నవ్వుకు.
గుడ్లు పెడతావంటే నవ్వు వస్తుంది నాకు.
ఆ లేదంటే మరి గుడ్లు పడతాడు ఇంట్లో ఉండి.
గుడ్లు పెడతావా అంటుందమ్మా.
అవి మొత్తం నేనే పెట్టింది.
ఆయన మొత్తం వాడు పెట్టాడంట గుడ్లు.
ఆ గుడ్లు పెట్టుకొని తింటున్నారు వీళ్ళు.
చీ రా ఏదో చెప్తున్నాడండి. దా ఆ బతా అంటే నాకు చదువు లేదని ఏదో చూపించేస్తున్నాడేమో.
Examples of examples of symptoms are pain, tightness.
అంటే ఏంది తెలుగులో చెప్పు,
దాన్ని తెలుగులో ప్లాన్ చేయడం నాకు రాదు, అర్థం చేసుకుంటా.
అర్థం చేసుకుని చెప్పాలి. అప్పుడప్పుడు సెంటెన్స్
ఏదైనా బాడీ మొత్తం నొప్పికుంటే మళ్ళీ ఒళ్ళు మొత్తం నీరసంగా ఉంటే దాన్ని అదే సిమ్టమ్ అంటారు.
నీరసంగా ఉంటే అయితే ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పయ్యా?
స్కూల్కి వెళ్ళకూడదు, స్కూల్కి వెళ్ళకూడదు, స్కూల్కి క్యాన్సిల్ చేయాలి.
స్కూల్కి వెళ్ళకుండా ఉంటాడంట అని పెట్టారంట పుస్తకాల్లో.
అని పెట్టారు. వన్ డే రెస్ట్ కావాలా అలా.
నా రొయ్యలు చూడడానికి చూడమ్మా, రొయ్యల మీద ఉంది,
రోయలేదేం లేదు, నువ్వు ఆట చెప్తావు, నువ్వు దాటం సరిపోయింది.
బాగున్నాయి.
అదే మీ జల్తా
అయ్యో
వద్దులే, ఈసారి రేపు తీసుకుంటావు, ఎల్లుండు.
అమ్మో, ఇది ఇంత రావు, ఈరోజు రావు.
ఎందుకు రావు, వచ్చినప్పుడే తీసుకుంటావు.
మీ నీతో నీతో मैं స్కూల్ जाता, నీతో జాతా తీసుకుంటే స్కూల్కి వెళ్తా, పోతే స్కూల్.
ఒరి.
చూడు అసలు వాడు ఎలా చేస్తున్నాడో. నేనేమి తీసుకోను ఇవాళ, రేపు వారం తీసుకుంటాను. నిన్నేగా చేపలు కొడుతుంది. అయితే
రొయ్యల మీద ఉంది మాయ్, కాసిన తీసుకోమాయ్, అందుకని స్కూల్కి వెళ్తా.
ఏమన్నా ఏ ఊళ్ళో అయింది? రొయ్యల మీద ఉంటాను కాదు.
ఏమలే చెప్పాడుగా పాపం, అడగడు.
ఏమన్నా ఏ ఊళ్ళో కడుపుతున్నావా? కడుపుతున్నావా?
అంటే ఇప్పుడు అర్థం కాల, అర్థం కాల ఆయనకి.
కడుపుతో ఆడోళ్ళు కడుపుతో ఉంటారు, పిల్లలు పుడతారు, వాళ్ళకే ఉంటాయి అలాంటి ఆశలన్నీ.
వాళ్ళే తినాలా?
అమ్మ కొడుకు బాగా చెప్పుకుంటున్నారు కానీ
అయ్ మీ నాన్న ఫోన్ చేస్తాను, నిన్న కూడా చేశాను, నిన్న కూడా చేయాల్సి వచ్చింది.
తక్కువ తీసుకోమా,
ఆంటీ చూసారా, మా అబ్బాయి ఏమో కానీ ఆంటీ బొచ్చు తెచ్చి చూపిస్తుంది, తీసుకు తీసుకొని మళ్ళీ రావంట ఇలాంటి పాపం ఆంటీ చెప్తుంది.
సరిపోతుంది. రోజు రావులే, ఇవాళ బాగున్నాయి అందుకని తెచ్చి ఎంత రావడం లేదు పడుతుంది.
ఆ రోజు రావంట.
నిన్న మధ్యాహ్నం పడింది.
ఇంకా ఆంటీ వాళ్ళ వాన పాపం స్టార్ట్ అయిపోయింది, అమ్ముకోవాలిగా
ఎప్పుడు నమ్ముకోవాలి నేను?
వంద శాతం వాన పడుతూనే ఉంటుంది.
నువ్వు ఇవాళంతా.
ఇవాళ రేపు రేపు
నువ్వు అది కొనుక్కోవాలి ఆంటీ కవరు.
Rain coat.
నేను ఏ ఇంట్లో కంట్లో జరపడతాలే.
అవును ఆడ పెట్టేసేయి అంటే అమ్ముకోవా ఏంది?
అదే
అమ్ముకోవాలి కదా, బేరం చేసుకోవాలి కదా అంటున్నా. ఉండే సమస్య కాదు, తిరగాలి కదా, వాన పడుతూనే ఉండిద్ది.
అదేలే. ఎలాగా బొప్పస్కాయ
అన్నీ అలాగే ఉంటాయా? ఇలాగే డుమ్మా కొట్టేశాడు. ఎలాగో అలా స్కూల్కి డుమ్మా అయితే కొట్టేశాడండి మా అబ్బాయి. మొహం చూడండి ఎలా పెడతాడు. వాన కూడా అలాగే పడుతుంది. వాళ్ళ ఆటో ఆయన కూడా రాలేదు, ఆటో అంకుల్. ఇది వాన ఇలా పడుతుంటే ఏమొస్తాడు? చాలా ఎల్లుండరు చాలా మంది పిల్లలు. సరే తొమ్మిది అయిపోయింది ఇక. భోజనం జావు నేను ఆటో ఆయన కూడా రాలేదుగా. బఖా नहीं కానీ సర్దీసి ఓ వైసా ఛతా కొంచెం లైట్గా జలుబు ఉంది.
బ్రష్ చేద్దామా? ఆ రుద్రేష్, ఆ బ్రష్ చేద్దాం పదండి. ఇప్పుడు బయట వాన చూడండి ఎలా పడుతుందో. మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దామా? మా మమ్మీ నేను ఒక్క ఇదిగోండి.
బట్టలు ఆరేస్తున్నాను, వాన పడుతుంది కదా ఇప్పుడు, ఇదంతా తడిసిపోయింది బట్టలు. బట్టలు అయితే లోపల ఆరేద్దాం, వాన పడుతుంది కదా, ఇంకా తప్పదు ఇలా ఫ్యాన్ కింద ఆరేసుకుంటే. వాన మామూలుగా పడట్లే, ఇంకా బట్టలు ఉన్నాయి మిషన్లో వేసాను, అయ్యే ఆడితే అలా పెట్టేస్తే వాన మూడు రోజులు పడిద్ది అంటున్నాడు మా అబ్బాయి. మూడు రోజులు పడితే ఇంకా ఎక్కువ అయిపోద్ది బట్టలు. ఫ్యాన్ కింద అయినా ఆరేద్దాం, అయ్యే ఆడితే.
బ్రష్ చేసి టీవీ చూద్దాం.
కాకో
ఓకే,
చేసేది ఏముంది అదేగా.
టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసి టీవీ చూద్దాం. ఓకే.
ఇంకా మా అబ్బాయి అయితే టీవీ చూస్తూ ఉన్నాడండి. ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా తనకి మార్చి మార్చి టీవీ చూస్తూ ఉంటాడు. ఇంకా తను మధ్యాహ్నం నుంచి కూడా పిల్లలు చాలామంది వచ్చేసారు, మెసేజ్ పెట్టారు తీసుకెళ్ళమనేసి. అంటే కొంతమంది పిల్లలే వెళ్ళారంట. కొంచెం జ్వరం కూడా వచ్చింది మా అబ్బాయికి, లైట్గా జలుబు చేసి కొంచెం గొంతులో నొప్పి ఉంది కదా, ఇంకా కావాలి కావాలని తెచ్చుకున్నట్టున్నాడు మా అబ్బాయి జ్వరం. వారం రోజుల నుంచి చూస్తున్నారు కదా, రోజు ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. పిల్లలు రోజు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదండి. నిజంగా వాళ్ళకి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే రోజు అలాగే చెప్తున్నాడు కదా, కావాలని చెప్తున్నాడేమో అని అనుకుంటాము. ఇంకా పొద్దునైతే జ్వరం అయితే లేదు, కొంచెం జలుబు చేసి గొంతులో నొప్పి ఉందన్నాడు కదా. మధ్యాహ్నం అయితే ఒళ్ళు ఎచ్చపడిందండి. ఇంకా తనైతే టాబ్లెట్లు తెచ్చుకొని వేసుకున్నాడు. ఇంకా స్కూల్ కూడా లేదంట. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నా అంటే పొద్దున స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను కదా, ఎప్పుడైతే ఉడకబెడతానో ఎప్పుడోసారి ఇలా కాలుస్తానండి. ఇంక ఉడకబెడతాం కన్నా కాల్చుకొని తింటే బాగుంటుంది అనేసి, ఇంకా వాన కూడా పడి చల్లగా ఉంది కదా అనేసి కాలుస్తున్నాను నేనైతే కండీలు. ఇంకా నాటు కండీలే కాలుస్తారు కదా, ఇవి కూడా బాగానే ఉంటాయండి టేస్టు. ఇంకా మార్చి మార్చుకొని కాలుస్తున్నాను. ఒక పొయ్యి మీద అది పెట్టాను, ఇంకో పొయ్యి మీద అదే స్టాండ్తో పెట్టాను, ఇంకో పొయ్యి మీద మామూలుగా పెట్టేశాను. ఎందుకంటే కాల్ చేసుకున్నాను. అయితే మేము చిన్నప్పుడైతే బొగ్గుల మీద కాల్చేవాళ్ళు నాటు కండీలు. ఇంకా మాకు అప్పుడు స్వీట్ కార్న్ లేవేమో తెలీదు, నాకు అంతగా గుర్తులేదు. ఆ కండీలే ఉడకబెట్టేవాళ్ళు, నాటు కండీలే ఉడకబెట్టేవాళ్ళు, కాల్చేవాళ్ళు స్కూల్లో కాడ అలాగా. ఇంకా ఇప్పుడు నేను కొన్ని రోజుల నుంచే స్వీట్ కార్న్స్ అయితే చూస్తున్నాను. కొన్ని రోజులు అంటే ఒక పది సంవత్సరాల నుంచో ఏమో అనుకుంటాను. ఇంకా ఈ మధ్య నుంచి ఎక్కువ తింటున్నాం మేము స్వీట్ కార్న్స్ అయితే. అది వరకు అయితే తెలీదు అసలు నాకు నిజంగా. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మా అబ్బాయి. బయట వాన ఆగిందో లేదో చూద్దాం ఉండండి. ఆగింది వాన, మధ్యాహ్నమే ఆగింది. వీళ్ళకి ఎందుకు సెలవు ఇచ్చారు మరి మధ్యాహ్నం నుంచి? చల్లగా ఉంది బయట. కరెంట్ వచ్చింది. కూరగాయలు వెళ్తున్నా నేను మా కీలికా
కరెంట్ ఆయా?
हाँ जा खाएंगे ले खीली का ఫోన్ పక్కలేము.
ఇప్పుడైతే మనం షాప్కి వెళ్తున్నాం.
వెళ్తున్నాం కూరగాయలు కూర కూరగాయలు కూరగాయలు
కూరగాయలు
కూరగాయలు.
మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ ఏం చేసిద్దంటే ఇంకా నలుగురికి వీడియో చూపించిద్దండి.
కూరగాయలు అయితే తీసుకొని వచ్చారండి. వాళ్ళు పెట్టారు వాళ్ళు షాపు రెండు రోజుల నుంచి పెట్టట్లేదు కదా. ఇందులో ఇదిగోండి మా అమ్మాయి వస్తువులు ఉన్నాయండి, అందుకని తీ తీ అని గోల. చిన్న పిల్లోడు ఇది తెచ్చుకున్నాడు వెళ్ళి, చిన్న పిల్లోడు.
కిలో టమాటాలు యాభై రూపాయలంట. క్యారెట్ వచ్చి అరకిలో యాభై. ఇంకా క్యాబేజీ ఒకటి తీసుకున్నాను. ఇంకా రేపటికి క్యాబేజీ చేద్దాం అన్నట్టుగా కట్ చేసి అయితే పెడుతున్నాను కవర్లో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.